అనేటువంటిది నిరంతరము తరిగిపోతూ ఉంది అని చెప్పారు. కాబట్టి ఋషయో దీర్ఘ సంధ్యత్వ దీర్ఘమాయురవాప్నుయు అని చెప్పారు. అంటే దీర్ఘ సంధ్యలు చేస్తే ఎట్లా ఆయువు వస్తుంది అంటే ఋషులు దీర్ఘకాలంగా సంధ్యలు చేశారంట. గంటలు గంటలు కూర్చొని ఆ యొక్క భగవంతుని ఆరాధించారని చెప్పారు. ఆ గంటలు గంటలు భగవంతుని ఆరాధించడం వల్ల వారికి వందేళ్ళు, నూట యాభై ఏళ్ళు, రెండు వందల ఏళ్ళు అట్లా బతికారంట. దీర్ఘాయు దీర్ఘమాయురవాప్నుయు ప్రజ్ఞాం యశశ్చ కీర్తిశ్చ బ్రహ్మ వర్చసమేవచ అని చెప్పారు. అంటే ప్రజ్ఞ, యశస్సు, కీర్తి, అంతిమంగా బ్రహ్మ వర్చస్సు, బ్రహ్మ వర్చస్సును కూడా వారు పొందారంట. కాబట్టి అగ్నిహోత్రము ద్వారా, ఈ యొక్క సంధ్యల ద్వారా, వీటన్నిటి ద్వారా మనిషి యొక్క ఆయువు పెరుగుతుంది. మనిషి యొక్క లక్ష్యం ఏదైతే మోక్షం, మోక్ష మార్గంలో సాధించ సాధించవలసినటువంటి ఆ యొక్క పరమ తత్వాన్ని, ఆ స్థాయిని పొందేటువంటి అవకాశం కూడా మనకు ఈ యొక్క అగ్నిహోత్రం అనేటువంటిది మనకు కల్పిస్తుంది. కాబట్టి ఆరోగ్యము అనేటువంటిది మనిషికి మూల స్తంభంగా ఉంది. ఇక ఆరోగ్యమే చెడిపోయి దాన్ని సవరించుకోవడానికే మన జీవితం అంతా సరిపోతే ఇక మనం ధర్మాన్ని ఎక్కడ సాధిస్తాము, మోక్షాన్ని ఎక్కడ సాధిస్తాము? కాబట్టి యాభై ఏళ్ళ తర్వాత భగవంతుడు మనిషి యొక్క ఆయువును క్షీణింపజేస్తూ ఉంటాడు. యాభై అయిపోయింది, వన్ స్టార్ట్ అయింది అనుకోండి, మెల్లమెల్లగా వాని యొక్క ఆయువు అనేటువంటిది మెల్లమెల్లగా క్షీణిస్తూ ఉంటుందంట. వాని యొక్క శరీరం అనేటువంటిది ముడతలు పడడము, రోజు రోజుకు వానిలో ధాతువులు ధాతువులు క్షీణించిపోతూ ఉంటాయంట. మరి భగవంతుడు ఎందుకు చేశాడు ఇట్లా అంటే, మనిషికి కనుక వందేళ్ళు యవ్వనం ఇచ్చి ఉంటే వాడు వందేళ్ళు అనుభవిస్తాడు. జీవితంలో సుఖభోగాలు ఎప్పుడు కూడా వాడు వదులుకోలేడు. చాలు అంటే యాభై ఏళ్ళ వరకు సుఖభోగాలు అనుభవించి ఆ యొక్క శరీరం క్షీణించేటప్పుడైనా భగవంతుని ప్రాప్తికి అవసరమైనటువంటి సాధన చేసుకోమని చెప్పి వాని యొక్క శరీరం యొక్క స్థాయిని తగ్గించడం మెల్లమెల్లగా చేస్తూ ఉంటాడు. కాబట్టి యాభై దాటిన తర్వాత మనము భౌతికమైనటువంటి పనులు చేయకపోవచ్చు, కానీ భగవంతుణ్ణి ఆరాధించడానికి అవసరమైనటువంటి శక్తులన్నీ కూడా మనకు ఉంటాయి. మానసికంగా, భౌతికంగా భగవంతుణ్ణి ప్రాప్తింపజేసుకోవడానికి మన మనకు ఎన్ని మార్గాలు కావాలో అవన్నిటిని కూడా మనం చేసుకోగలుగుతాం యాభై యాభై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా. కాబట్టి వృద్ధాప్యం అనేటువంటిది మనిషిని భగవంతుని వైపు నడిపించడానికి భగవంతుడు ఏర్పరిచినటువంటి ఒక వ్యవస్థ అని చెప్పొచ్చు. యవ్వనము, ఈ యొక్క బ్రహ్మచర్యం ఇవన్నీ కూడా మనిషి విద్యావంతుడు కావడానికి, సాంసారిక సుఖాలు అనుభవించడానికి ఏర్పరిచినటువంటి ఒక వ్యవస్థ అని చెప్పారు. కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి వంద సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు బ్రహ్మచర్యానికి పోతుంది, ఇరవై సంవత్సరాలు గృహస్థానికి పోతుంది, ఇరవై సంవత్సరాలు వానప్రస్థానికి పోతుంది, ఇరవై సంవత్సరాలు సన్యాసానికి పోతుంది. కాబట్టి మన జీవితంలో అత్యధికమైనటువంటి ఆయువు అంతా కూడా పరోపకారణ పరోపకారానికి, జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికే మన యొక్క వేద శాస్త్రాలు నిర్ధారించడం జరిగింది. కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే భోగాలకు అక్కడ నిర్దేశించడం జరిగింది. కానీ మనం ఏం చేస్తున్నాం, డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు వచ్చినా కానీ సాంసారికమైనటువంటి భోగాలు ఇవన్నీ అనుభవించడానికి మన జీవితాన్ని అంతా కూడా దానిలో వ్యర్థం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి మార్గం ఏదైతే ఉందో ఇది మనిషిని ప్రమాదంలో పడేసేటువంటి మార్గం అని చెప్పారు ఈ యొక్క భోగ మార్గం. కాబట్టి మనమంతా కూడా భగవంతుని ప్రాప్తికి అవసరమైనటువంటి సాధనాలు సమకూర్చుకోవాలి. వాటికి అవసరమైనటువంటి ఏదైతే జ్ఞానం అవసరమో దాన్ని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి యాభై సంవత్సరాలు వచ్చేంత వరకు మనకు సాంసారికమైనటువంటి లంపటాలు ఉంటాయి, సాంసారికమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో ఎన్నో విధాలుగా మన జీవితం అనేటువంటి వ్యస్తంగా ఉంటుంది. కానీ యాభై దాటిన తర్వాత కూడా మనం అందులోనే వ్యస్తంగా ఉంటే మన జీవితం అనేటువంటిది వ్యర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి వస్తువుకు అది సాధించవలసినటువంటి ఒక లక్ష్యం అనేటువంటి ఉంది. అదేవిధంగా ఈ యొక్క మనిషి జీవితాన్ని కూడా సాధించడానికి కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. అవే ధర్మము, అర్థము, కామము, మోక్షము. వీటినే చతుర్విధ పురుషార్థాలు అని చెప్తున్నారు. ఈ చతుర్విధ పురుషార్థాలు సాధించడమే మనిషిగా జన్మ ఎత్తినందుకు ఆ జీవిత ఆ యొక్క జీవికి, ఆ మానవునికి ఆ చతుర్విధ పురుషార్థాలే లక్ష్యంగా భగవంతుడు నిర్ధారించడం జరిగింది. కాబట్టి వాటిని సాధించినప్పుడే ఈ యొక్క జీవితానికి పరిపూర్ణత అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి అవి సాధించాలంటే వేదము చదవాలి, శాస్త్రాలు వినాలి, యజ్ఞాలు చేయాలి, దానం చేయాలి, తపస్సు ఆచరించాలి, ఇవన్నీ చేయవలసి చేయవలసినటువంటి ఉంటుంది. కాబట్టి ఎక్కువ చేయలేము, ఎక్కువగా సాధించలేము అన్నప్పుడు కొద్దిగా అయినా చేసుకోవాలి. ఆ వాసనలు పోకుండా వాటిని కాపాడుకుంటూ ఉండాలి. అంటే తక్కువనో ఎక్కువనో ఎంతో కొంత చేస్తూ ఉండాలి. డెబ్బై సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఇంట్లో కూర్చొని ఏం చేస్తాడు? బజ్జీలు బాగా చేయలేదు, బజ్జీలలో ఇది వేయలేదు, కూర బాగా చేయలేదు, ఇలా ఉప్పు తక్కువైంది, అవి ఇవి తక్కువైంది, నిన్న బజ్జీలు బాగా కుదిరాయి, ఈరోజు కుదరలేదు. చాలా మంది ఇంట్లో చూస్తూ ఉంటాం, ఇలాంటివి వస్తూ ఉంటాయి. పాపం ఒకసారి మా గురువుగారు ఎవరి ఇంట్లోకి తీసుకెళ్తే పాపం వాళ్ళ ఆయన బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళిన తర్వాత ఏడుస్తుంది మా గురుగారితో, ఏం చెప్పాలి స్వామి, చాలా టార్చర్ పెడుతున్నాడు, ఈ చట్నీ చేస్తే చట్నీలో పది వంకలు పెడతాడు, కూర చేస్తే కూర పది వంకలు పెడతాడు, ఇది చేస్తే అది అంటాడు, అది చేస్తే ఇది అంటాడు, ఏది నచ్చడు, ఇది కావాలి అది కావాలి అంటాడు, ఒకటే ఇబ్బంది అవుతుంది, చెప్పుకోలేకపోతున్నా, ఉండలేకపోతున్నా, చెప్పుకోలేకపోతున్నా ఎవరికి అని చెప్పి పాపం ఆమె చాలా మా గురుగారితో బాధపడుతూ ఉంటుంది. కాబట్టి భోగాలు అనుభవించిన కొద్ది మనిషికి ఆ భోగాలలో కౌశల్యం పెరుగుతుందంట. అంటే ఇంకా భోగాలు ఎట్లా అనుభవించాలి, టెక్నిక్స్ అన్నీ తెలుస్తాయంట. ఇంకా అంటే ఎట్లా కొత్త కొత్త పదార్థాలు ఎట్లా తయారు చేసుకోవాలి, కొత్త కొత్త సుఖాలు ఎట్లా అనుభవించాలి అని చెప్పి మనకి కొత్త కొత్త రకాల రకరకాల ఆలోచనలు అనేటువంటి మనకు వస్తూ ఉంటాయంట. కాబట్టి భోగాలు అనుభవిస్తే మనిషికి ఆ ఆలోచనలు వస్తాయి. యోగం ఆచరిస్తే ఆత్మను ఎట్లా సాక్షాత్కారం చేసుకోవాలి, భగవంతుని ఎట్లా సాక్షాత్కారం చేసుకోవాలి, వేదాలు ఎట్లా అర్థం చేసుకోవాలి, శాస్త్రాలు ఎట్లా చదవాలి, బుద్ధిని ఎట్లా సూక్ష్మం చేసుకోవాలి అనేటువంటి ఈ భావన కలుగుతూ ఉంటుందట. కాబట్టి ఉన్నవి రెండే రెండు మార్గాలు, అటు భగవంతుని ప్రాప్తిస్తారా, లేకపోతే భౌతికమైనటువంటి సుఖాల్లో మునిగి తేలుతారా అనేటువంటిది మనము నిర్ధారించుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి మనిషి బుద్ధికి ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది. తాగేవాడు తాగుతూనే ఉంటాడు, తినేవాడు తింటూనే ఉంటాడు, తిరిగేవాడు తిరుగుతూనే ఉంటాడు, సంపాదించేవాడు సంపాదిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ జీవితం యొక్క లక్ష్యం ఏమిటి, దాన్ని ఏ మార్గంలో ఉపయోగించడం వల్ల సరైనటువంటి లక్ష్యాలను మనం పొందగలుగుతాము అనేటువంటి మార్గదర్శనాన్ని మనకు ఆర్య సమాజం చేస్తుంది, ఈ యొక్క సత్సంగాలు చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు నిరంతరం విని ఆ లక్ష్యం నుంచి డీవియేట్ కాకుండా ఆ భగవంతుని మార్గంలో ప్రయాణించేటువంటి పని చేస్తూ ఉంటే మన జీవితం అనేటువంటి సార్థకం అవుతుంది. ధన్యవాదాలు.